కొత్త అమావాస్య రోజున కోట నరవలో శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవం పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదో వార్డు కోట నరవ మరియు కోట నరవ కాలనీ గ్రామంలో శ్రీ గౌరీ వినాయక యోజన సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవం కొత్త అమావాస్య రోజున ప్రారంభించారు ఉదయం నుండి అమ్మవారి ఆభరణాలు ఊరంతా ఊరేగింపుగా గ్రామ ప్రజలంతా కలిసి భారీ ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు తదనంతరం పూర్ణకుంభంతో అమ్మవారికి అభిషేకం చేసి నూకాంబిక వారిని ఆలయాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అనం రెడ్డి అదీప్ రాజ్ బోడి ముత్యాల నాయుడు ఎమ్మెల్యే గణబాబు అడారి ఆనంద్ కుమార్ బండారు అప్పల్ నాయుడు పీలా శ్రీనివాసరావు తదితరులు పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు అందరికీ నమస్కారం నిజంగా చాలా సంతోషకరమైన దినం ఈరోజు కోటనరవ ప్రాంతంలో మరి గౌరీ సంఘం ఆధ్వర్యంలో అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఈ ప్రాంతంలో ఏదైతే ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆరాధ్య అయినటువంటి శ్రీ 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 తల్లి అమ్మవారి గుడి నిర్మించాలి అనేటువంటి ఒక సంకల్పించుకొని మరి వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మరి ప్రాంతంలో నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ మనం ఈ మెకానికల్ లైఫ్ అలవాటు పడిపోయిన తర్వాత కూడా భవిష్యత్ తరాలకి ఆ దైవభక్తి కొనసాగేటువంటి విధంగా మన సనాతన ధర్మం సాగించేటువంటి విధంగా పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఒక చక్కనైనటువంటి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం చాలా సంతోషం ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద అక్కడ ఉండాలి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి వ్యవసాయాలు చక్కగా జరగాలి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మరి ఇంత మంచి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపరకమైన నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి అధికారులకు కానివ్వండి నాయకులకు కానివ్వండి ప్రతి ఒక్కరికి కూడా డోనర్స్కి అందరికీ కూడా పేరు పేరున హృదయపరగం నమస్కారాలు